Hi friends, welcome to Syamala kitchen. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ గోంగూర పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసి చూడండి, మొదటిసారిగా చేసినా సరే చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ లేకుండా ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసి కలపాలి. ఇవన్నీ కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా లైట్గానే వేయించాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగనిచ్చి ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్రను వేసి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు తీసుకోండి. నేనైతే ఇక్కడ 17-18 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుని ఇప్పుడు తీసేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. మరలా ఇదే పాన్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని గోంగూరను వేసి కలుపుకోవాలి. పెద్ద సైజు ఒక 4 కట్టల గోంగూరను తీసుకున్నాను. గోంగూరను ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇలా పాన్లో వేసుకుని కలపండి. గోంగూరను మీడియం ఫ్లేమ్లోనే బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. గోంగూర ఈ విధంగా ఉడికి గోంగూర దగ్గరగా అయ్యేంత వరకు ఈ విధంగా కలపాలండి. చూడండి, గోంగూర అంతా కూడా ఎలా దగ్గరగా అయ్యిందో. ఇప్పుడు స్టవ్ను ఆపేసుకుందాం. స్టవ్ను ఆపేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, పప్పు దినుసులు, మిరపకాయలు అన్నీ కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మరలా కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసేసి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టి ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని గోంగూరలో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇవన్నీ కూడా పూర్తిగా ఈ గోంగూరలోకి కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక పాన్ పెట్టి అందులోకి 5 లేదా 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, 4 లేదా 5 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రేకలు వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఈ పోపు అంతా ఇలా వేగినాక ఇప్పుడు ఈ పోపుని తీసి కలిపి పెట్టుకున్నటువంటి గోంగూరలోకి వేసి బాగా కలపాలి. ఈ పోపు ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల వరకు చిన్న మంట మీదనే కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల అందులో ఉన్న చెమ్మంతా పోతుందండి. ఒక్క 2 నిమిషాల్లో ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ను ఆపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవాలండి. ఈ పచ్చడి 5-6 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా ఫ్రెష్గానే టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి టిఫిన్లోకి బాగుంటుంది, దోశలోకి, ఇడ్లీలోకి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.